సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నాతో కలిసి చెప్పండి. సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యం. ఒకసారి నా వైపు చూడండి, నాతో కలిసి చెప్పండి. సోమరి వేటాడినను పట్టుకొనడు. ఇంతకాడ వేటాడుతున్నాడా లేదా? వేటాడుతున్నాడా లేదా అంటే సోమరోడు కూడా వేటాడతాడనే కదా అర్థం. నా మాట అర్థమైందా? మరి వేటాడినప్పుడు ఎందుకు పట్టుకోలేడు? వేటాడటం ముఖ్యం కాదు, ఎలా వేటాడుతున్నావు అనేది ముఖ్యం. వేటాడే కార్యక్రమంలో జింక అక్కడుందండి, జింక అక్కడుంది. చిరుత వేగంగా పరిగెత్తితే జింకను పట్టుకోగలిగిద్దా? తాబేల్లాగా slow and steady wins the race అని పెద్దలు అనలేదా? Slow and steady wins the race అని పెద్దలు అనలేదా? భూమికి ఎక్కడ దెబ్బ తగిలిద్దో అన్నట్లుగా వీడు నీరసపు మనిషిలాగా నడిచాడు అనుకో, అది దొరికిద్దా? వ్యాపారంలోనైనా, చదువుల్లోనైనా, సేవలోనైనా, ఆత్మీయ పోరాటంలోనైనా ఎంత చురుకుగా ఉంటావో అంత భాగ్యవంతుడిగా నిలుస్తావు. చురుకుదనం లేకపోతే నువ్వు పొందుకోవాల్సింది వేరొకడు పొందుకుంటాడు, నువ్వు సాధించాల్సింది వేరొకడు సాధిస్తాడు. నీకు దేవుడిచ్చిన అవకాశాన్ని వేరొకడు సద్వినియోగం చేసుకొని, అంటారు కదా, కాకి ఎగరేసుకొని వెళ్ళిపోయినట్లుగా ఎగరేసుకొని వెళ్ళిపోతారు. నీకు చెందాల్సింది, నీకు దక్కాల్సింది, నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు అందిపుచ్చుకోవటానికి నువ్వు చురుగ్గా లేకపోతే, సోమరిదానిగా సోమరిపోతుడిగా దేవుని సన్నిధిలో నువ్వు బ్రతికితే, నేను అంటాను సోమరిపోతుగా నువ్వు బ్రతికితే, మరలా చెప్తున్నాను, సోమరిపోతుగా నీకు బ్రతికి సోమరిపోతుగా నువ్వు బ్రతికితే దేవుడు నీకెన్ని అవకాశాలు ఇచ్చినా ఆ అవకాశాన్ని వేరొకడు దోచుకుని వెళ్ళిపోతాడు, ఒట్టి చేతులు మిగిలిపోయే ప్రమాదం. వేటలో ఉండటం ముఖ్యం కాదు, ప్రార్థించటం ముఖ్యం కాదు, ఆసక్తితో ప్రార్థించటం ముఖ్యం. పాట పాడటం ముఖ్యం కాదు, ఆత్మలో తీవ్రత కలిగి పాట పాడటం ముఖ్యం. మొరపెట్టడం ముఖ్యం కాదు, కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేయటం ముఖ్యం. దేవుని మందిరానికి రావటం కాదు, ఆసక్తితో అత్యాసక్తితో దేవుని మందిరానికి రావటం ముఖ్యం. సోమరివాడు వేటాడిన, వింటున్నారా? సోమరివాడు వేటాడిన ఎందుకు పట్టుకోలేకపోతున్నాడంటే వాడి గుండెల్లో సాధించాలనే జయం లేదు, సాధించాలనే తపన లేదు. లక్ష్యాన్ని చేరుకోవాలి, గమ్యాన్ని చేరుకోవాలి, ఏ విధం చేతనైనా ఆ గోల్ నేను కొట్టాలి అనేటువంటి తపన వాడిలో లేకపోవటాన్ని బట్టి ఏదో అందరూ పరిగెత్తుతున్నారు, నేను కూడా పరిగెత్తుతున్నా, ఆదివారం చర్చికి వెళ్ళాలి కాబట్టి నేను కూడా వెళ్తున్నా, చర్చిలో కూర్చోవాలి. No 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 no. పాట పాడేటప్పుడు గుండెల్లో ఒక మంట, మందిరానికి నడుచుకుంటా వచ్చేటప్పుడు గుండెల్లో ఒక ఆతృత, దేవుని వాక్యం వినేటప్పుడు ఏ వాక్యం ద్వారా దేవుడు ఒక తెలియని ఒక ఆతృత మన గుండెలను పట్టి పీడిస్తూ ఉంటే ఆ చురుకుదనం ఆత్మీయ జీవితంలో నిన్ను భాగ్యవంతుడిగా మారుస్తుంది. విచిత్రం తెలుసా, సోమరుడు ఎప్పుడు వంకలు చెప్తాడు. సోమరుడు ఎప్పుడు వంకలు చెప్తాడు. చూడండి సామెతల గ్రంథం, సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదమూడవ వచనం. నాతో కలిసి, సోమరి బయట సింహమున్నది, వీధులలో నేను చంపబడుదును అని అంటాడట. ఆమె నేనంట, సింహం వీధుల్లో ఉంటుందా అడవిలో ఉంటుందా? ఈ సోమరుడు మాటలను బట్టి మన ఈ మధ్య పేపర్లో ఆదిలాబాద్ వీధుల్లో ఒక సింహం వచ్చిందట. నేను అడిగా ఆ సింహాన్ని, సింహమా ఎందుకు నువ్వు అడవిలో ఉండాల్సిందని వీధుల్లో ఎందుకు ఎందుకు వచ్చావంటే, సోమరుడు పదే పదే నన్ను అన్నాడయ్యా, నేనెక్కడో అడవిలో ఉంటానంటే నన్ను పట్టుకొని వీధిలో సింహం ఉంది, కిరాణా షాప్కి వెళ్ళాలంటే వీధిలో సింహం ఉంది, వీధిలో సింహం ఉందని వాడు పదే పదే అనటాన్ని బట్టి వాడి పేరును సార్థకత చేయటానికి అడవిలో నుంచి. వినండి, నీలో కష్టపడే తత్వం ఉంటే ఎవరో నీకు అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అవకాశాలు వెతుక్కుంటూ నువ్వు ముందుకెళ్తావు, దూసుకుంటూ ముందుకెళ్తావు. అయితే జీవితంలో ఎప్పుడు ప్రతికూలతలు ఎదురవుతాయి, అభ్యంతరాలు రాకమానో. విన్నారా? ఇది రాజమార్గం కాదు. రకరకాల అభ్యంతరాలు, రకరకాల ఆటంకాలు. యేసుక్రీస్తు వారి అంటారు కదా, అభ్యంతరములు రాక మానవు. అయితే క్రైస్తవుడు ఎలా ఉండాలి? ఈ అభ్యంతరాల మధ్యలోనే శ్రమజీవిలాగా తొలుచుకుంటూ తొలుచుకుంటూ వాడు ముందుకు సాగిపోయే వ్యక్తిగా దేవుని కొరకు బ్రతుకునుగాక. నేను మాట, చెట్టు ఓ మహావృక్షంగా ఎదగటానికి కారణం వేరే కదా. ఇప్పుడు వేరు ఎదగటానికి చల్లటి గాలి, ప్రశాంతమైన వెలుతురు, ఆహ్లాదకరమైన, నా వైపు చూడాలా, ఆహ్లాదకరమైన వాతావరణంలో వేరుంటుందా? చెమ్మ చీకట్లో ఉంటుందా? చెప్పాలి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుందా? చెమ్మ చీకట్లో ఉంటుందా? చెమ్మ చీకటి కాదు, చుట్టూత గాఢాంధకారపు చీకటి. అది భూమి లోపట ఉంటుంది. నేనంట ఒక్క ఐదు నిమిషాలు మనలను భూమిలో పాతి పెడితే ఊపిరాడక పరదేశులము పరదేశులము అయిపోతాం కదా. నేను అంటాను, గాలాడని గాఢాంధకారపు చీకట్లో చుట్టూత చీకటి. సరే, ఆ వేరు అలా వ్యాపించుకుంటూ వెళ్ళటానికి ఏమండి, ఆ మట్టి ఏమైనా వీరమ్మ రామ్మ ప్లీజ్ కమ్మ రా, నేను నువ్వు వస్తానన్నావు కదా, మేము తొలగిపోతామని మట్టి తనంతట తాను తొలగిపోతుందా? మట్టిని తొలుచుకుంటూ అది ముందుకెళ్ళిపోద్దా? అలా తొలుచుకుంటూ వెళ్ళే పరంపరలో కొన్నిసార్లు బండరాళ్ళు వస్తాయి. అద్భుతం తెలుసా? వేరే ఆఫ్టర్ ఆల్ వేరే ఆఫ్టర్ ఆల్ వేరే, ఆ వేరే బండరాలను సైతం బ్రద్దలు చేస్తూ బండరాలను తొలుచుకుంటూ ముందుకు సాగిపోతుంది. క్రైస్తవ జీవితం ఎన్నెన్నో అభ్యంతరాలు. సొంత శరీరం కొన్నిసార్లు అభ్యంతరం, కట్టుకున్న భర్త కొన్నిసార్లు అభ్యంతరం, కడుపున పుట్టిన పిల్లలు కొన్నిసార్లు అభ్యంతరం, ఆర్థిక సమస్యలు భక్తికి అభ్యంతరం, అనారోగ్య సమస్యలు భక్తికి అభ్యంతరం, చుట్టూత భక్తిహీనపు ప్రజలు, రకరకాల అభ్యంతరాల మధ్యలో నువ్వు పెరుగుతున్నావు. అభ్యంతరాలు రాకుండా దేవుడు ఆపడు. నా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వు అడగాలే కానీ అభ్యంతరాల మధ్యలో కూడా దూసుకుని వెళ్ళే కృప దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అభ్యంతరాలు రాక దేవుడు ఆపడు. మేము ఇంత దే ఈ స్థాయికి వచ్చిన టిల్ డేట్ ఏదో ఒక అభ్యంతరం, అది సొంత శరీరమా, మనుషుల ద్వారానా, పరిస్థితుల ద్వారానా, చనిపోయే ఆఖరి క్షణం వరకు రకరకాల ఆటంకాలు అభ్యంతరాలు వస్తాయి. మరేం చేయాలి? ఆ అభ్యంతరాల మధ్యలోనే వేరులాగా మట్టి అభ్యంతరంగా వచ్చిన మట్టిని తొలుచుకుంటూ, బండరాలు అభ్యంతరంగా వచ్చిన ప్రక్కగా వెళ్తూ, అయినా బండరాలు వచ్చాయా, ఈ చిన్న వేరు బండరాలను సైతం బ్రద్దలు చేసుకుంటూ ముందుకు దూసుకుని వెళ్ళిపోయినట్లుగా ఆ కష్టపడే తత్వం నీలో ఉంటే, కష్టపడే తత్వం దేవుడు నీ లోపట చూస్తే కలిగిన నీకు అనేకమైన వాటిని దేవుడు ఇవ్వటం ప్రారంభిస్తాడు. పెద్దగా చెప్తే మ్యామ్యాన్. ఈ మూడో వాడిలో ఉన్న దరిద్రపు గుణం ఏంటంటే చెప్పండి? సోమరితనం. మొదటి ఇద్దరిలో ఉన్న గుణం ఏంటి? పనితనం. ఆఖరి మాట చెప్పి ఇక నేను ముగింపుకు వెళ్తాను. చూడండి, ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు రైట్. అందుకు అతని యజమానుడు అందుకు అతని యజమానుడు పెద్దగా చెప్పాలి, అందుకు యజమానుడు అతని చూచి వాడిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకుని వాడవని నీవెరుగుదువా? నా వైపు చూడండి. ఈ మూడో వాడిలో ఉన్న దరిద్రపు గుణం ఏంటంటే స్వపరీక్ష లేదు. విన్నారా? స్వపరీక్ష లేదు. ఎదుటివాడిని విమర్శించే గుణం ఉంది, స్వపరీక్ష లేదు, పరపరీక్ష ఉంది. ఆ నీతి కలిగిన న్యాయాధిపతిని పట్టుకొని ఏమన్నాడు? నీవు అన్యాయస్తుడివి, నీవు కఠినుడివి, విత్తని చోట పంట కోసేవాడివి, నీవెలాంటోడివి, నీవెలాంటోడివి, నీవెలాంటోడివి అని ఎదుటోడిని ఎలాంటోడు అన్నాడు. కానీ నేను సోమరున్నయ్యా, కష్టపడే తత్వం లేదయ్యా, నిన్ను నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానయ్యా, నా బుద్ధే సరైంది కాదయ్యా, నీవిచ్చిన తలాంతుని ఎట్లా వ్యాపారం చేయాలో నాకు తెలియక నేను పొరపాటు చేశానయ్యా అని వాడి బుద్ధిహీనత ఒప్పుకుంటే ఎంత బాగుండేదో కదా. నా వైపు చూడండి, వాడి బుద్ధిహీనత ఒప్పుకుంటే ఎంత బాగుండేదో కదా. బిడ్డలారా చూడండి, సోమరిపోతుడు ఎప్పుడు, దేవుని దగ్గర నమ్మకంగా బ్రతకటం చేతగానోడు ఎప్పుడు. ఎందుకురా ఇట్లా బ్రతుకుతున్నావంటే ఎదుటివాడి మీద నిందేయటానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఇది నా తప్పు అని ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకునే వ్యక్తులు చాలా తక్కువ. నేను చాలాసార్లు చెప్తాను, త్రాగుబోతు ఆయన భార్య ఏడుస్తా కాళ్ళ మీద పడి, అయ్యా తాగొద్దయ్యా, నీకు దండం పెడతానయ్యా, పరువు పోతుందయ్యా, పిల్లలు అన్యాయం అయిపోతున్నారయ్యా, ఈ పట్టణానికి వచ్చి అందరూ సంపాదించుకుంటున్నారు, మన బ్రతుకు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అయ్యా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అయినట్లు అయిపోయిందయ్యా, నీకు దండం పెడతా వద్దయ్యా, తాగొద్దయ్యా అని కాళ్ళు పట్టుకొని ఏడ్చింది అనుకో, ఎందుకంటే ఇట్లా తాగుతారు అని అందనుకోండి. మా ఓడు అంతసేపు ఏడ్చిన తర్వాత భార్య అంతగా బ్రతిమలాడుకొని కాళ్ళ మీద బ్రతిమలాడిన తర్వాత ముగింపులో మా వాడు ఏమంటాడు తెలుసా? అసలు నేను ఎందుకు తాగుబోతున్నాయ్యానో తెలిసే, నీ వల్లనే తాగుబోతున్నాయి, నన్ను జడగొట్టిందే వాడే కాదు, చివరికి నాతో సహా. స్వపరీక్ష చేసుకునే గుణం చాలామందిలో అరుదుగా ఉంటుంది. స్వపరీక్ష చేసుకునే గుణం ఎవడిలో ఉంటుందో వాడు భవిష్యత్తులో విజేతగా దేవుని కొరకు నిలవబట్టం ప్రారంభిస్తాడు. Praise the Lord. చాలాసార్లు అరే అసలు వీడు చెప్పేది ఏమైనా న్యాయం అనిపిస్తుందా, ఎంత అన్యాయం మాట్లాడతాడా, ఎంత కొన్నిసార్లు వినే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అయినా కొంతమంది ఎట్లా దబాయించి మాట్లాడతారో తెలుసా? ఆ తల్లి విధవరాలు, చిన్న వయసులో భర్తను కోల్పోయి ఎంఆర్ఓగా ఉద్యోగం చేస్తూ ఒకే ఒక్క కొడుకు, ఆ తల్లి ఇంకొక వివాహం చేసుకోకుండా వీడొక్కడికి మంచి భవిష్యత్తు ఇద్దాం, రేపు నేను పెళ్లి చేసుకుంటే వచ్చేవాడు ఈ ఈ చిన్న బిడ్డను సరిగ్గా చూసుకుంటాడో లేదోనని చిన్న వయసులో భర్తను కోల్పోయి తన ఆశలన్నీ చంపుకొని కొడుకు కోసం ఆ తల్లి అంత త్యాగం చేసుకుంది. విచిత్రం తెలుసా, ఆ కొడుకు ఇంజనీరింగ్ చదువుతానని డెబ్బై లక్షల రూపాయలు బాగొట్టాడు. వ్యాపారం చేసి కాదు, బెట్టింగ్ పెట్టి బెట్టింగ్ పెట్టి డ్రగ్స్, గంజాయి, ఈ దురలవాటు ఉంది ఈ దురలవాటు లేదని చెప్పుకోవటానికి ప్రతి దురలవాటుకు బానిస అయిపోయాడు. సెకండ్ ఇయర్ చదివేటప్పుడు ఏదో బండి అడిగాడట, రెండు లక్షల యాభై వేల రూపాయలు ఏదో బండి అడిగాడట. ఒరే నాన్న నువ్వుకెందుకురా, వద్దురా, నువ్వు పాడైపోతావు, అది తీసుకొని నువ్వే జరగరాంది ఏదన్నా జరిగిద్దంటే నాకు కొనిస్తారా లేదని వాదులాడాడు. తల్లి కొనీలా. విచిత్రం తెలుసా, సెకండ్ ఇయర్ కాలేజీకి వెళ్లకుండా వెళ్తున్నాను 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 అని చెప్పి సంవత్సరం పాటు అక్కడే ఉండి మూడో సంవత్సరం జాయిన్ అవ్వాల్సింది జాయిన్ కాల. కాలేజీ నుంచి లెటర్ వచ్చింది, సెకండ్ ఇయర్ డిటెండ్ అయిపోయాడు. అగైన్ మరలా సెకండ్ ఇయర్ చదవాలి. మరలా సెకండ్ ఇయర్ చదవాలంటే ఇన్ని లక్షల రూపాయలు కట్టాలి. తల్లి అడిగింది, రే రెండు సెకండ్ ఇయర్ కాలేజీకి వెళ్ళలేదా? వెళ్ళా. ఎందుకు వెళ్ళలేదురా? నేను వెళ్ళకపోవటానికి నువ్వే కారణం అన్నాడంట. ఎట్లా కారణం? నేను బండి అడిగితే నా బండి కొనిలా, అందుకని నేను వెళ్ళలా. అరే బండి అడిగితే బండి లేదని చెప్పి నువ్వు జీవితాన్ని పాడు చేసుకుంటావా? ఏమన్నాడు తెలుసా? నా జీవితం పాడవటానికి నువ్వే కారణం. వీళ్ళంతా ఎవరో తెలుసా? స్వపరీక్ష చేసుకోరు, పరపరీక్ష. ఎదుటివాడి బలహీనతలు ఎత్తి చూపటానికి ప్రాకులాడతారు. కానీ నా బుద్ధిహీనత ఏంటి, నా మిస్టేక్ ఏంటి, నా విధేయత ఏంటి, నా లోపం ఏంటని వ్యక్తిగత పరీక్ష చేసుకొని దిద్దుబాటు చేసుకునే వ్యక్తులు చాలా తక్కువ. ఫోర్ ఇయర్స్ ఇంజనీరింగ్ పూర్తి కాకుండానే మొత్తానికి ఆరు సంవత్సరాలు నేను చదివాడు. ఆ తల్లి తీసుకొచ్చింది, ఏడుస్తుంది, అయ్యా పర్వాలేదు, ఎంతో కొంత నేను సంపాదించా, ఎకనైనా వీడిని బుద్ధిగా మారమని చెప్పండి అయ్యా, నాలుగు బుద్ధి మాటలు చెప్పండి అయ్యా, నాకుంది ఒక్కడే ఒక్క కొడుకు, సరే వీడు కాకపోతే వాడు బాగుపడ్డాడులేని ఇంకొకరిని చూసి సంతోషించడానికి నాకు అవకాశం లేదయ్యా, ఒక్కడే ఒక్క కొడుకు, చావాలో బ్రతకాలో అర్థం కావట్లా, నా యవ్వన జీవితం అంతా వీడి కోసం త్యాగం చేసుకున్నా. నా ఇక తల్లి ఏడుస్తా, నా ఉద్యోగ స్థలంలో ఎన్ని శోధనలోనయ్యా, ఎన్ని శోధనలో, చిన్న వయసులో భర్తను కోల్పోయి మంచి పొజిషన్లో ఎన్ని భయంకరమైన శోధనలు ఎదురయ్యాయో వాటన్నిటిలో శరీరాన్ని నలగొట్టుకున్నానయ్యా. ఎందుకో తెలుసా? వీడి కోసం, వీడి కోసం.
ఇకనైనా మార నాలుగు మాటలు చెప్పండి అయ్యా. ఆ పిల్లోడి వైపు చూస్తే వాడు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వైపు చూసి ఏమంటాడు తెలుసా? ఇక ఆపేయ్, అయ్యగారు ఉన్నారు కాబట్టి నేను జాగ్రత్తగా ఉన్నా, అసలు నేను చెడిపోవటానికి నువ్వే కారణం, నా భవిష్యత్తు పాడైపోవటానికి నువ్వే కారణం. నేను అడిగా, తమ్ముడు నువ్వు చెడిపోవటానికి మీ అమ్మ కారణం అన్నావు కదా, మీ అమ్మకి ఏమన్నా దురలవాట్లున్నాయా? లేదండి, చర్చికి రెగ్యులర్కి వెళ్ళిద్ది. ఎక్కడైనా తప్ప అయ్యయ్యో మా అమ్మ నా మాట అనలేనండి. మరి మీ అమ్మ ఎట్లా జడగొట్టింది నేను? నేను బండి అడిగితే బండి కొని పెట్టలా, ఐఫోన్ అడిగితే ఐఫోన్ కొని పెట్టలా, రెండు లక్షల యాభై వేల రూపాయల బండి అడిగితే నేను నాకు బండి కొని పెట్టలా. అరే బండి కొని పెట్టకపోవటానికి నువ్వు ఫెయిల్ అవటానికి కారణం మీరు ఏమన్నా చెప్పండి అయ్య గారు, నా లైఫ్ పాడవటానికి మా అమ్మే కారణం. ఆ బిడ్డ దాకా వెళ్ళొద్దు. బోధించే నా దగ్గర కూడా స్వపరీక్ష కంటే స్వపరీక్ష కంటే వాళ్ళు వీళ్ళు వాళ్ళే దీనికి కారణం, వీళ్ళే దానికి కారణమని ఎదుటివాడి మీద నిందలేసి మనలను మనం దిద్దుబాటు చేసుకోకుండా ఉండే ఆ బుద్ధిహీనపు గుణముందే దేవుని కృప మనకు దూరం అవటానికి కారణం అదే. దావీదులో ఉన్నది సౌలులో లేనిది అదే. కలిగిన ప్రతివానికి ఇవ్వబడును, లేనివానికి కలిగినది కూడా చెప్పాలి, కలిగినది కూడా తీసివేయబడును అని అన్నాడే. దావీదుకు కృప వెంబడి కృప ఇచ్చే శాశ్వత కృపకు వారసుడిగా దేవుడు నిలవబెట్టడానికి కారణం ఏంటో తెలుసా? పాపము చేసిన వాడును నేనే, బుద్ధిహీనంగా ప్రవర్తించిన వాడను నేనే. తన తప్పును తెలుసుకొని కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తే పరుపు కొట్టుకుపోయే అంతగా దేవుని సన్నిధిలో ఏడ్చాడు. ఆ పశ్చాత్తాపం దావీదులో చూశాడు. ఆ పశ్చాత్తాపం సౌలులో చూడలా. సౌలు కలిగి ఉన్నది లాగి ఎవరికిచ్చాడు? దావీదుకిచ్చాడు. దావీదుకిచ్చినది దావీదు దగ్గర నుంచి దొంగిలించబడలా. ఎందుకో తెలుసా? దావీదులో ఎక్కువ స్వపరీక్ష. ఓ మాట చూడండి, ఇక నేను ముగింపుకొచ్చాను. ఇరవై ఆరో అధ్యాయం సామెతల గ్రంథం చూడండి, ఇరవై ఆరో అధ్యాయం పదహారో వచనం చూడండి ఒకసారి. పదహారు, హేతువులు చూపగల ఏడుగురు కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞాని అనుకొనును. ఇంకేం చెప్పాలో నాకు అర్థం కాల. ఈడి ఫీలింగ్ ఏంటి చెప్పండి సార్, ఈడి ఫీలింగ్ ఏంటి చెప్పండి సార్. సోమరి తన దృష్టికి, అబ్బో మనోళ్ళు ఈ యాంగిల్ కూడా ఉంది. ఏ యాంగిలు? తన దృష్టికి తానే జ్ఞానిగా అనుకుంటున్నాడట.
నా దృష్టికి తాను జ్ఞాని అనుకున్నాడు, కానీ నేను సోమరు నేను మాత్రం పొరపాటున నోరు తెరిచి ఒప్పుకోవట్లా. ఇలాంటి నెగిటివ్ క్యారెక్టర్ ఈ వ్యక్తిలో ఉన్నది కాబట్టే కలిగినది కూడా ఆ వ్యక్తిలో నుంచి దేవుడు తీసేశాడు. బిడ్డలారా, దేవుడు మీకు ఏది ఇచ్చినా దాన్ని కాపాడుకోండి. కృప వెంబడి కృప యహమందు పరమందు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. పెద్దగా చెప్దాం ఆమేన్, పెద్దగా చెప్దాం ఆమేన్. యహమందు పరమందు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చివరిసారి యహమందు పరమందు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అయితే ఇక్కడ ఒక మా ఒక ఆయన ఒక మాట అన్నాడు, సార్ దేవుడు అన్యాయస్తుడు కాదన్నారు కదా, నాకు ఇక్కడ అన్యాయస్తుడుగానే కనపడుతున్నాడు. ఎందుకు? ఒకడికి ఐదు తలాంతులు ఇచ్చాడు, ఇంకొకడికి రెండు తలాంతులు ఇచ్చాడు, ఇంకొకడికి ఒక తలాంతు ఇచ్చాడు. ఇది న్యాయమా అన్యాయమా? అది చూసారా, ఒకడికి ఐదు తలాంతులు ఇచ్చాడు, ఇంకొకడికి రెండు తలాంతులు ఇచ్చాడు, ఇంకొకడికి ఒకటే తలాంతు ఇచ్చాడు. న్యాయమా అన్యాయమా? ఏమ్మా ఏదో ఒకటి గారు తొందరగా చెప్పి ముగించండి, ఇంటికి వెళ్ళి ఒక ముద్ద తిని మా పని ఏదో మేము అని అంటారా? ఇది న్యాయమా అన్యాయమా? ఎట్లా న్యాయం చెప్పండి. సరే, ఎవని సామర్థ్యం కొలది అని అన్నారు కదా, మనిషికి సామర్థ్యం ఇచ్చింది ఎవరు? పౌలు గారు అంటాడు కదా, మా సామర్థ్యము మా వలన కలిగినది కాదు, మా సామర్థ్యము దేవుని వలనే కలిగింది. ఇప్పుడు నేనంటా, ఇప్పుడు చెప్పండి, దేవుడు న్యాయవంతుడా అన్యాయవంతుడా? ఎప్పటికీ ఆయన న్యాయవంతుడే. మరి వీడికి ఐదు తలాంతుల సామర్థ్యం ఎట్లా కలిగింది? ఇప్పుడు మనం ఉన్నాం, మనకి జస్ట్ వాకింగ్ చేసే అలవాటు, కొంతమంది రన్నింగ్ చేసే అలవాటు అనుకోండి. ఇద్దరు లోపల కెపాసిటీ ఉంది కానీ ఆ సామర్థ్యాన్ని పెంచుకోవటం మన చేతుల్లో ఉంటుంది. ఎట్లా? ఇప్పుడు మనకు పరిగెత్తే అలవాటు లేదు, ఏమంటే నాలుగు అడుగులు వేయటానికి కూడా ఆయాసపడతాం. అట్లాంటిది మనల్ని రన్నింగ్ రేస్లో నిలవబెట్టారు, వంద మీటర్ల రన్నింగ్ రేస్లో నిలవబెట్టారు. ఓ యాభై మీటర్లు వెళ్ళే లోపు ఆయాసం పాయాసమై ఆ తర్వాత సమాధి పెట్టి రెడీ చేయాల. ఇప్పుడు రెగ్యులర్గా పరిగెత్తేవాడు ఉన్నాడు అనుకోండి, సామర్థ్యం అభ్యాసం చేత పెంచుకుంటాం, అభ్యాసం చేత పెంచుకుంటాం. ఆమేన్. మరొకసారి ఏం చెప్పాను?
సామర్థ్యాన్ని అభ్యాసం చేత పెంచుకుంటాం. దేవుడు మనకిచ్చిన ఆత్మీయ సామర్థ్యాన్ని అభ్యాసం చేత రోజు రోజుకు దాన్ని మనం పెంచుకునే వారిగా ఉంటే, ఆ పెంచుకునే గుణం నీలో ఉంటే, దేవుని సింపుల్, కలిగిన వానికే ఇయ్యబడును, లేని వానికి కలిగినది కూడా మనకిచ్చింది ఏది ఏది దేవుడు తీసివేయకూడదు. మన మీద, మన పిల్లల మీద, మన పిల్లల పిల్లల మీద ఆ కృప దేవుడు విస్తరింపు చెయ్యును కాక.